చూసే property two acres thirty gunta property అండి. Only sixteen lakhs per acre final rate చెప్పడం జరుగుతుంది. నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ అండి. Near by Humnabad, Bidar district, Karnataka స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ టూ కిలోమీటర్స్ అండి. ఓకే, డాంబర్ రోడ్ చూసుకుంటే హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. రావడానికి పోవడానికి కూడా ఏ ఇబ్బంది లేదండి. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి. ఇంకా ఫామ్ టెన్ రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ కూడా వెళ్ళిపోవచ్చండి. ఇంకా వాటర్ చూసుకుంటే దీంట్లో ఒక బోర్ ఉందండి. ఓకే, వాటర్ ప్రాబ్లం కూడా లేదండి, ఫుల్. ఇంకా karanataka స్టేట్లో వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు మంచి మంచి ప్రాపర్టీస్ మా దగ్గర ఉన్నాయండి. bidar డిస్టిక్ అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు, రాయచూర్ అయినా పర్వాలేదు. ఓకే, ఏరియాకి బట్టి సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. టెన్ ల్యాక్స్ బిలో అయితే డెవలప్ చేయని ప్రాపర్టీస్ దొరుకుతాయి. టెన్ టెన్ ల్యాక్స్ అబోవ్ అయితే డెవలప్ చేసిన ప్రాపర్టీస్ దొరుకుతాయి. భీమా రివర్కి, కృష్ణా రివర్కి, తుంగభద్ర రివర్కి, ఓకే, మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి. ఓకే.